సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా nizamabad జిల్లా బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండలం జీపీ పరిధిలోని సేవాలాల్ తాండా సమీపంలో ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీలను శుక్రవారం రోజున బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి కలిసి హుసేన్పురం మాజీ సర్పంచ్ నాగమణి వీర్రాజు ఏర్పాటు చేసిన అరటి పండ్లు, మజ్జిగ ప్యాకెట్లను కూలీలకు పంపిణీ చేశారు. అనంతరం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆరు గ్యారెంటీల నుండి ఐదు పూర్తి చేసుకోవడం జరిగిందని, అలాగే ఎన్నికల అనంతరం రెండు లక్షలు రైతు రుణమాఫీ, నాలుగు వేల పెన్షను, మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షను, ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ పనులు చేపడుతోందని, అందుకే అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సురేష్ షెట్కర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఏనుగు రవీందర్ రెడ్డి కోరారు. కార్యక్రమంలో D C C delegate Kunipur Rajareddy, Varni M P P Meka Lakshmi Veerraju, Nemani Nagamani Veerraju, Congress నాయకులు బర్జనాయక్, నేమని వీర్రాజు, స్థానిక కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అందరు చేతులు లేపురు, మరి అందరు చేతులు లేపురు. మంచిగా బిల్లు అయిపోయింది. తర్వాత పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఉంటే మీరు హాస్పిటల్కి పోతే పది లక్షల రూపాయలు అయిపోయింది. అమ్మ వినాలే, ఇండ్లు ఇస్తానది ఇండ్లు ఇచ్చిండు, కోడ్ వచ్చి అయిపోయింది, ఇండ్లు అయిపోయింది. మీకు పెన్షన్ది కూడా ఎలక్షన్ కాగానే రెండు వేల నాలుగు వేల రూపాయలు అవుతుంది. తర్వాత ఇంట్లో ఎవరైతే పెన్షన్ వస్తుందో రానున్న చూడు వాళ్ళకు రెండు వేలన్నర పెన్షన్, మహిళలకు అందరికీ రెండు వేలన్నర పెన్షన్ వస్తుంది. తెల్ల కార్డు ఉండాలి మీకు, తెల్ల కార్డు వస్తుందని చెప్తున్నా. మీరు నమ్మరు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, మరి వీనితో చేసుకునే కరెక్టా, మళ్ళీ వాడిని నమ్మితే కేసీఆర్ నమ్మితే కరెక్టా? డ్వాక్రా మహిళలు, డ్వాక్రా మహిళలకు మీకు వడ్డీ రుణాలు ఇవ్వాలి. ఐదేళ్ళ నుంచి ఇచ్చిండా మీకు?
రాలేదు ఎవరు కూడా రాలేదు.
ఇప్పుడు మళ్ళీ పడ్డాయి. మీరు మీ వాళ్ళని అడగండి, పదిహేను వేలు పదిహేను వేలు మూడు నెలల నుంచి పడుతున్నాయి. మీ గ్రూపులలో మీరు మీ సీసీని అడుగురి, మీ సీఏని అడుగురి చెప్తారు. ఇప్పుడు పడుతున్నాయి పడుతున్నాయి.
పడతలేవంటున్నాడు సార్.
ఇప్పుడు మీరు అడగండి, ఇవాళ అడగండి, పోయి
పడతలేనా పడతలేవ.
ఈరోజు అడుగు, ఈరోజు అడుగులు పడ పడకపోతే అన్న దగ్గర పోదాం.
ఇవాళ అడుగురు అమ్మా. మూడు సార్లు పడ్డాయి ఇప్పుడు, మొన్న మొన్న నుంచే మొన్న నుంచే వారం రోజుల నుంచే పడుతున్నాయి.
బుజ్జన్న ఉన్నాడు కదా, బుజ్జన్న దగ్గర పోదాం పడకపోతే.
కాబట్టి నేను ఏమంటున్నానంటే మీకు పది లక్షల వరకు వడ్డీ లేని రుణం కూడా మీకు గవర్నమెంట్ చేపిస్తుంది.
మా మీద మాట్లాడకండి ఎవరైనా సరే కొద్దిగా.
ఇవన్నీ ఇవన్నీ.